Hello guys, welcome back to my channel Hemanth అనే వ్లాగ్స్. మరొక వ్లాగ్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు నేను అసలు అమెరికాలో నేనున్న ఏరియాలో క్రిస్మస్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో చూద్దామని. మాదైతే పల్లెటూరు అనమాట. పల్లెటూరు అంటే లైక్ అంత హైటెక్గా ఏం ఉండదు. సో మనకి ఎలా అయితే ఊర్ల నుంచి కొంచెం టౌన్స్కి వస్తే ఎలా ఉంటుందో అలా డౌన్ టౌన్ అని ఒక ప్లేస్ ఉంది. సరే, ఈరోజు ఆ ప్లేస్కి వచ్చా. నిజంగా చెప్పాలంటే నిజంగా చెప్పాలంటే అసలు ఒక ఎగ్జైట్మెంట్ వచ్చా అనమాట. అసలు క్రిస్మస్ ఎలా జరుపుకుంటారు, అసలు ఎంత హడావుడి హడావుడిగా ఉంటుందని. రోడ్డు మీద ఒక్కడు లేడు, అసలు ఒక్క షాప్ లేదు. నిజంగా షాక్, నాకే అర్థం కావట్లేదు వృధాగా వచ్చిన వీడియో తీయడానికి అని చెప్పి. బట్ మీకు చూపిస్తా ఇక్కడ ఉన్న ప్లేస్. ఏదో రెండు రోడ్లను డెకరేట్ చేశారు. నా వెనక ఉంది కదా, నా వెనక ఉంది చూడండి, దాన్ని కొంచెం డెకరేట్ చేశారు. అండ్ ఫ్లాగ్ స్టాఫ్ ఏదైతే ఉందో దీనికి పెద్ద చరిత్రే ఉంది నేనున్న ప్లేస్. అదేంటంటే దీనికి మోస్ట్ హంటెడ్ ప్లేస్ అనే పేరు అయితే ఉందన్నమాట. పురాతన కాలంలో వీళ్ళు ఏం నమ్ముతారంటే ఇక్కడ దెయ్యాలు ఉండేవి, అంటే లైక్ ఇక్కడ దెయ్యాలు తిరుగుతాయి, ఈవిల్ స్పిరిట్స్ తిరుగుతాయి అని వీళ్ళు నమ్ముతారనమాట. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. నా ముందు ఇవన్నీ డెకరేట్ చేశారు కదా వీళ్ళు ఈ రోడ్డు. ఆ హోటల్ పేరు నేను చూపాను కానీ మనం అలా హోటల్ పేరు మనం చూపించకూడదు. ఆ హోటల్ అక్కడ దెయ్యాలు ఉన్నాయని వీరందరూ నమ్ముతారు. నా ముందు ఇప్పుడు నేను వెళ్తాను కదా, జస్ట్ పేరు చూడకండిలే కానీ జస్ట్ ఊరికే ఇది ఇవన్నీ మనం చూపించకూడదు. బట్ నేను లైక్ ఏదైతే గూగుల్లో రీసెర్చ్ చేసి చూశానో దాని ప్రకారం చెప్తున్నా. కావాలంటే మీరు కూడా వెళ్ళి చూడండి. నా వెనకమాల ఉంది హోటల్ ఉంది చూసారా, ఆ హోటల్కి అదొక స్పాట్ అనమాట. ఎలా జరిగింది ఏంటి అనేది మీకు చెప్తాను చూడండి. దానిలో అసలు ఏం జరిగిందని నేను క్లియర్ కట్గా చూస్తా ఉంటే, ఆ హోటల్లో అంట కొన్ని సంవత్సరాల క్రితం ఎవరైతే కొన్ని, ఆ వర్డ్ టర్మ్ నేను యూజ్ చేయకూడదు నార్మల్గా చూసుకున్నట్లయితే, బట్ యూజ్ చేయాల్సి వస్తుంది. సో సెక్స్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వారు ఆ హోటల్లో చంపబడ్డారంట. ఏదైతే చంపబడ్డారో వాళ్ళు ఆత్మలుగా తిరుగుతున్నారని చెప్పి ఆ యొక్క హిస్టరీ అది లైక్ ఏదైతే వాళ్ళు డాక్యుమెంటరీలో పెడతారో అది పెట్టారనమాట. ఫ్లాగ్ స్టాఫ్లో అదొక ప్లేసే కాదు, ఇక్కడున్న చాలా ప్లేసెస్ అలా దెయ్యాలు తిరుగుతాయి అండ్ ఈవిల్ స్పిరిట్స్ తిరుగుతాయి అండ్ ఇలానే చనిపోయిన వాళ్ళు ఇక్కడే తిరుగుతారని వీరి నమ్మకాలు అనమాట. మనం చాలామంది అనుకుంటారు ఇండియాలోనే మూఢ నమ్మకాలు ఉన్నాయని అనుకుంటాం, కానీ లేదు లేదు, ఇక్కడ కూడా చాలా నమ్ముతారు. ఆ తాయెత్తులని, ఆ స్టోన్స్ అని, లక్కీ స్టోన్స్ అని, వాటన్నిటి మీద ఒక డాక్యుమెంటరీ నేను చేస్తాను మీకు నాకు టైం దొరికినప్పుడు. ఫ్లాగ్ స్టాఫ్ అండ్ సెడోనాలో కూడా రాళ్ళని కూడా నమ్ముతారనమాట, లైక్ దెయ్యపు రాళ్ళని ఏదో పిచ్చి పిచ్చిగా. ఒకసారి చూడండి, ముందు చూసుకుంటే ఎవరు లేడు, మొత్తం చీకటే.
అసలు క్రిస్మస్ బాగా సెలబ్రేట్ చేసేసుకుంటారని అనుకున్నాను, కానీ ఇక్కడ మొత్తం చూస్తే చీకటి తప్ప ఏమీ లేదు. ఇంకా దయ్యాలు దొరకకుండా ఏం తిరుగుతుంది ఇక్కడ. టెంపరేచర్ అయితే బాగానే ఉంది. అదిగోండి అక్కడో చెట్టుకి అక్కడో చెట్టుకి అక్కడో చెట్టుకి డెకరేషన్ చేశారు. అది ఇది చూసారా, ఆ రోడ్డు అంతా డెకరేట్ చేశారు. మీకు చూపిస్తాను, అంటే వెళ్తాను. ఇందాక ఇందాక సిగ్నల్ పడిందని చెప్పి నేను స్ట్రైట్గా వచ్చాను అనమాట. That gimbal కూడా లేదు చేతిలో. అసలు నేను ఒక ఎగ్జైట్మెంట్తో వస్తే మొత్తం మూడ్ ఆఫ్. ఏం జరుగుతుంది ఇక్కడ, ఒక్కళ్ళు కూడా లేరేంటి అంతే. సో ఇంకా ఈ ప్లేస్లో ఇలాంటి పేర్లు ఉన్నప్పుడు, లైక్ ఇలాంటి మూఢనమ్మకాలు ఉన్నప్పుడు చేతబళ్ళు, బ్లాక్ మ్యాజిక్, స్పిరిట్తో మాట్లాడడం. ఒకసారి ఎంతమంది గుర్తుందో లేదో తెలియదు కానీ ఒకసారి టీవీలో చాలా ఫేమస్ అయిపోయింది అనమాట. స్పిరిట్లతో మాట్లాడి, దెయ్యాలతో మాట్లాడిస్తున్నారు, మైకేల్ జాక్సన్తో మాట్లాడుతున్నారు, చచ్చిపోయిన మీ తాతతో మాట్లాడిస్తున్నారు. ఆ స్టోరీలో ఉన్నాయి చూసారా. సో ఇక్కడ ఫేమస్ అనమాట అవన్నీ. వీళ్ళు చాలా బాగా నమ్ముతారు అవన్నీ. నాకు అదే అర్థం కాదు. సరే ఎవరి నమ్మకాలు వాళ్ళని అనుకోండి. సో నాకు టైం కుదిరితే లైక్ నేను కూడా వెతుకుతున్నాను అలాంటి వాళ్ళు ఎవరుంటారో, అలా చేసేవాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు మనం ఫేస్ టు ఫేస్ కూర్చుని మాట్లాడదాం. అసలు ఒక సబ్జెక్ట్ తెలుస్తుంది మనకు, వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏం చేస్తున్నారని. కానీ ఆ రీసెర్చ్లో నేనున్నా, చూద్దాం if everything goes good, అంత మంచిగా జరిగితే ఒక డాక్యుమెంటరీ తీయాలని ఉంది వీటిపైన, అంటే లైక్ ఆ ఈవెల్ స్పిరిట్స్ పైన, అలానే ఇక్కడ ఏదైతే మనుషులు నమ్ముతున్నారో వాటన్నిటిపైన మోస్ట్ హండ్రెడ్ ప్లేసెస్ మీకు చూపించి అక్కడ నిజంగా ఉన్నాయా లేవా, వీళ్ళంతా అపోహ అని చూద్దాం. సో క్రిస్మస్ రోజు ఏంట్రా బాబు ఇవన్నీ చెప్తున్నారు అనుకుంటున్నారేమో. యాక్చువల్గా ఇప్పుడు ఇండియాలో నాకు తెలిసి మీకు early morning seven thirty A M అయి ఉంటుంది. నాకు ఇక్కడ సెవెన్ పిఎం అయింది ఇప్పుడు ఎగ్జాక్ట్గా. కాబట్టి ఇది ట్వంటీ ఫోర్త్ అనమాట, నాకు ట్వంటీ ఫిఫ్త్ కాదు ట్వంటీ ఫోర్త్. ఏమన్నా జరుగుతాయేమో అని ఈవెంట్స్ అలాంటివి ఏమన్నా కండక్ట్ చేస్తారేమో, లైక్ సంథింగ్ వర్షిప్ కానీ లేదన్నా ఏమైనా పెడతారేమో అని అనుకున్నా. కానీ ప్రజెంట్ అయితే నేను వచ్చిన ప్లేస్ ఇలా ఉంది. ఇది ఒక్కటి ఓపెన్లో ఉంది, ఏదో గేమ్ స్టోర్ అనుకుంటా అంతే, మిగతావన్నీ క్లోజ్. ఈ ప్లేస్ ఎంతమంది గుర్తుందో గుర్తులేదో ఒక వీడియోలో నేను చూపించాను అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి ప్లేస్లో, ఒంటరిగా వెళ్ళకూడదని. ఆ రోడ్ ఇదే. ఏది క్లోజ్ అయినా క్లోజ్ అవ్వకపోయినా ఏది క్లోజ్ అయినా క్లోజ్ అవ్వకపోయినా బార్లు మాత్రం ఓపెన్లోనే ఉంటుంది. అన్నీ క్లోజ్, బార్స్ మాత్రం ఓపెన్. తాగుడు తాగుడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న క్రిస్మస్ ట్రీ లాగా పెట్టారు. ఇప్పుడు కొంచెం క్రిస్మస్ లుక్ వస్తుంది చూడండి. అటు చూసుకోండి, అది ఇక్కడ పెట్టారు చూడండి, కొంచెం లైటింగ్. అన్నీ మూసారు కాబట్టి ఏది లేదు. ఏంటంటే ఈ కొంచెం ఒక్క లైట్లతో డెకరేట్ చేశారు. అంతా లైక్ డెకరేట్ చేశారు, బాగానే ఉంది, కానీ మనుషులే లేరు.
అసలు యాక్చువల్గా ఈ ప్లేస్ ఎలా ఉండేదంటే ఫుల్ క్రౌడెడ్గా ఉండేదన్నమాట. బట్ ఇప్పుడు ఏంటంటే ఇదిగోండి మొత్తం ఖాళీ ఖాళీగా ఉంది. అది ఇది సో ఈ నాలుగు రోడ్లు అలా చేశారు, మిగతా ఏం లేవు. ఈ లైట్లు ఇవన్నీ పెట్టి నేనైతే ఫుల్గా డిసప్పాయింట్ అయ్యా. ఆ హోటల్ని ఏదో డెకరేట్ చేశారు, ఏదో చెట్లు పెట్టారు అంతే. ఇంకా ఇక్కడ ఈ చెట్లు చెట్లు అలా చేశారు. ఇంక ఇక్కడ చూపించడానికి మూసేసిన షట్టర్లు, మూసేసిన కొట్లు అవి తప్ప ఇంకేం లేవు ఇక్కడ. నేను యాక్చువల్గా వేరే వేరే స్టేట్ కానీ ఎక్కడికైనా వెళ్దామని చాలా ప్లాన్ చేసుకున్నా, కానీ ఫస్ట్ టైం సరిపోలేదు నాకు. చాలా లిమిటెడ్ ఆఫ్ టైం ఉండేసరికి ఎందుకులే ఇప్పుడు ఈ రిస్క్లన్నీ అవసరమా, టైం ఉంది కదా చాలా, ఎప్పుడైనా చూపిద్దాం ఈ ప్లేస్ని చూపిద్దాం అని చెప్పేసి అనుకున్నా. బట్ ఈ ప్లేస్లో అయితే ఓన్లీ డార్క్నెస్, దాని తప్ప ఇంకేం లేదు. ఇది చూడండి, ఏదో కొంచెం ఈ లైన్ ఒక లైన్ బాగుంది ఈ రోడ్డు. నాకు అదే అర్థం కాలేదు, అంటే లైక్ వీళ్ళు ఒక టైమింగ్ పెట్టుకున్నారేమో. ఇక్కడ క్రిస్మస్ ట్రీ కొంచెం బాగుంది. ఏమైనా హోటల్స్ అన్నా కానీ లైక్ ఆ హోటల్లోకి వెళ్దామన్నా పద్ధతి ఏమీ లేదు ఇక్కడ. ఒక చర్చికి వెళ్దామంటే చర్చ్ కూడా క్లోజ్. ఎక్కడ తిరగాలి? చూపించిన సందే ఏం చూపిస్తే చెప్పండి, మీతో పాటు నాకు బోర్ కొట్టేది కదా. అది ఇలా తిరిగితే కొంచెం చూడముచ్చటగా ఉన్న సందు ఏంట్రా అంటే ఇది. అన్నీ క్లోజ్ అయిపోయినా ఏదో ఒకటి ఉంది. సర్లే మీరు ఏదో ఒకటి చూసినట్టు ఉండిద్దిగా అని చెప్పి ఇంకా రికార్డ్ చేస్తున్నా, చూపించడానికి ఏమీ లేకపోయినా. ఆ హోటల్ ఏదో బాగుంది, లోపల మంచిగా డెకరేట్ చేశారు. ఇంకెంతే సందులు అన్ని చీకటిలే.
సో ఇప్పటి వరకు మీకు ఒక ఒక సైడ్ చూపించాను అనమాట. ఇప్పుడు రోడ్డు దాటి అటు వెళ్తున్నా. నేను వచ్చేటప్పుడు చూస్తేనే అటు ఏమీ లేదు, మొత్తం చీకటే. అలాంటిది ఇప్పుడు ఏముంటుందో నాకు తెలీదు. ఇంకా రోడ్డు దాటాలి చూడండి. సో మనకి టైం లేదు కాబట్టి ఫాస్ట్గా రోడ్డు దాటేస్తా. ఇంకా చూడండి ఇటు ఏం లేదు, ఆల్ డార్క్నెస్. ఆ కొంచెం ఒక్క లైన్ అది మాత్రమే కొంచెం సెట్ చేశారు, మిగతాదంతా ఇటు చూడండి. ఈ చీకటి చూడండి ఫస్ట్. టైం ఎంత అంటే ఏడున్నర అయిద్దేమో మహా అయితే అంతే, seven to seven thirty in between. ఎంత చీకటి అయిపోయింది అప్పుడే. ఇటైతే దడుచుకుని వస్తున్నా ఫస్ట్ ఆ చీకట్లో. అక్కడ కనిపిస్తుంది చూసారా, అది చర్చ్ అనమాట. అసలు ఆ చర్చికి లైటింగ్ లేదు, ఏం లేదు. ఇక్కడ చూడండి, అలా నడుచుకుంటూ నేను వచ్చా, అక్కడ ఒక్కటి లేదు ఒక ప్లేస్. అసలు చూడండి చీకటి, అసలు ఏం జరుగుతుందో నాకే తెలియట్లేదు. క్రిస్మస్ అంటే అబ్బో బీభత్సంగా ఉండిద్ది అమెరికాలో. అంటే మేడం గారు ఇప్పుడు క్లోజ్ చేస్తున్నట్టున్నారు. ఏదో అనుకున్నా, అంటే నేనున్న ప్లేస్లో, వేరే ప్లేస్లో ఎలా జరుగుతుంది నాకు తెలియదు, కానీ నేనున్న ప్లేస్లో బాగా జరుగుద్దని అనుకున్నా. But fully disappointed, I find nothing here. నా ముందు అసలు రోడ్డే కనిపించట్లేదు. ఫస్ట్ చూడండి చీకటి. ఓకే, ఇక్కడ ఆటోమేటిక్ లైట్స్ అని ఉన్నాయి అనమాట, ఆ లైట్లు వెలిగినాయి. అండ్ ఏదన్నా అసలు ఇక్కడ ఇక్కడ ఉన్న ప్లేస్లో చర్చ్కి వెళ్దామంటే like I seriously don't know, అన్ని చర్చెస్ క్లోజ్. వేరే చర్చ్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట, లైక్ చర్చ్లోనే ఏమైనా ఉంటుందేమో అని చెప్పి ఇక్కడ ఈ ప్లేస్లో. But I find nothing, తెలీదు. ఫస్ట్ అసలు ఈ చీకట్లో మనం ఎటు వెళ్తున్నామో అర్థం కావట్లా. ఈ రూట్ ఎప్పుడో వచ్చానా అంటే ఏమో తెలీదు. ఛా, ఫుల్లీ డిసప్పాయింటెడ్. నాకైతే చాలా మూడ్ ఆఫ్లో ఉంది. అసలు క్రిస్మస్ వైబ్సే లేవు. కనీసం ఒక చిన్న లైక్ లైటింగ్ సెటప్, లేదంటే ఒక చిన్న డెకరేషన్ టైపు ఏదో హడావిడి బా గుడ్డ ఏం లేదు.
నేను తిరిగినన్ని ప్లేసెస్ నాకు తెలిసి ఈ డౌన్ టౌన్లో ఎవడు తిరగడేమో, కానీ తిరుగుతున్నా. ఎందుకంటే ఎక్కడైనా దొరికిద్దా ఏదో ఒకటి అని. మన ముందు కనిపించేది అదొక చర్చ్ అనమాట. మన ముందు ఆ లైట్లు కనిపిస్తుంది చూసారా, అదొక చర్చ్. సూపర్ లైటింగ్ ఉంది అసలు, దానికే లైటింగ్ లేదు ఫస్ట్. ఒకసారి చూద్దాం, నాకు తెలిసి ఇలా ఉన్నా కానీ లోపలికి వెళ్ళడానికి ఉంటుందో లేదో. హా, లోపల ఏమైనా ఉందా లేదంటే ఓహోహోహో. సో I'm just వెళ్ళొచ్చు వెళ్ళకూడదు తెలియదు కానీ మనకి, బట్ I'm trying. Closed, మూసేసి ఉంది, ఒక లైట్ లేదు ఏం లేదు. చూడండి పాత చర్చ్ అనుకుంటేది, మూసేసి ఉంది. అక్కడ ఒక చర్చ్ అక్కడ కనిపిస్తుంది చూసారా, వర్షిప్ సెంటర్ అని ఎంతమంది కనిపిస్తుందో మరి. అదొక చర్చ్, అది క్లోజ్డ్. సీరియస్గా చెప్పాలంటే I don't know how these people are celebrating. అసలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో తెలియదు. కనీసం ఒక నలుగురు ఐదుగురు ఎవరన్నా ఉన్నా రోడ్డు మీద వాళ్ళని అడిగన్నా తెలుసుకుందాం అంటే ఒక్కడు ఒక్కడు లేడు. చూడండి మొత్తం కనిపిస్తుంది, ఒక్కడు లేడు. హెలికాప్టర్ వెళ్తుంది పైన. ఇదిగోండి ఇదొక చర్చ్, మళ్ళీ ఇది కూడా క్లోజ్. క్రిస్మస్ క్రిస్మస్ అప్పుడు కూడా ఓపెన్ చేయరేంటి అది కూడా తెలియదు మనకి. Fully disappointed. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు నాకు. అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? వీళ్ళందరూ ఊర్లో వెళ్ళిపోయారేమో, లేదంటే ఉంటే జనాలు బార్లో ఉన్నారు, లేదంటే కారులో ఉన్నారు, అంతే, ఇంకెక్కడ లేరు. I don't know. ఏదో చూపిద్దాం, ఏదో మంచిగా ఏదన్నా ఉండిద్దాం అనుకుంటున్నా, but nothing here. Oh my god. ఇంకేం చేస్తాం, తిరిగి ఇంటికి వెళ్ళిపోవడం తప్ప ఆప్షన్ లేదు. ఈ ఖాళీ రోడ్లు ఎన్ని తిరుగుతాం, ఎక్కడైనా తిరుగుతాం.
అండ్ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయా. ఒకరోజు నేను నాకు తెలిసి కొన్ని వీక్స్ వీక్స్ కాదు కొన్ని మంత్స్ అయ్యిద్ది అనుకుంటా, లిటరల్గా నేను ఇక్కడ దెయ్యాన్ని చూసా. సీరియస్లీ నేను ఇక్కడ దెయ్యాన్ని చూసా. అంటే ఈ ప్లేస్లో కాదు కానీ వేరే లైక్ నేనున్న నేనున్న ప్లేస్లో. ఎలా చూసానంటే, నేను సంథింగ్ ఏదో సామాన్లు కావాలని నైట్ టైం నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇలానే అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఎందుకు మాట్లాడడం ఆపేశానంటే ఆ బస్సు సౌండ్ మీకు వినిపిస్తుందని. ఇందాక ఇందాక బస్సు వచ్చిందని చెప్పి ఆ సౌండ్లో వినిపించదని చెప్పి నేను చెప్పలేదు. కానీ ఒకరోజు నేను ఇక్కడ దెయ్యం చూసా. ఎలా అంటే ఒక సామాన్లు కొనుక్కోవడానికి వెళ్ళా, వెళ్తున్నా దారిలో వెళ్తుంటే ఒక చెట్టు కింద ముడుచుకుపోయి లైక్ అలానే ఏదో ఉందన్నమాట. సర్లే అని చెప్పి దాన్ని క్రాస్ చేస్తాను నేను. ఏ ఎవరోలే ఎవరైనా మనిషి కూర్చున్నారేమో అని చెప్పి ఆ క్రాస్ చేసిన తర్వాత కొంచెంసేపటికి నేను వెనక్కి తిరిగా, లైక్ ఒక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక ఫైవ్ మీటర్స్ కూడా వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగా. వెనక్కి తిరిగి ఎవర్రా మనిషా కాదులా, మనిషిలాగా లేడు, మనిషి అయితే అంత చలిలో అలా అలా అటే అటే ఇటేటో చూస్తా అట్లా అట్లా ఇంట్లో కూర్చుంటారు, ఆ యాంగిల్లో కూర్చోరు ఫస్ట్. సర్లే అని చెప్పి నేను మళ్ళీ చూసి మళ్ళీ వీడియో రికార్డ్ చేసి మళ్ళీ చూసేలోపు లేరు. ఆ వీడియో మా అందరికి మా వాళ్ళందరూ చూపిస్తే వాళ్ళు ఏమో నమ్మట్లే, ఎవరో మనిషి అనుకుంటా మనిషి అనుకుంటాను అన్నారు. బట్ నెక్స్ట్ తర్వాత మళ్ళీ వెళ్ళి నేను చూసేసరికి లేరనమాట. నేను ఫస్ట్ టైం ఇక్కడ ఫ్లాగ్ స్టాఫ్లో దయ్యాన్ని చూసా. ఆ వీడియో నేను వీడియో తీసా, ఆ వీడియో తీస్తే సో ఆ వీడియో చూస్తా, ఇన్ కేస్ ఉంటే నేను ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తా, లేకపోతే ఎందుకంటే నేను చాలా స్టోరీస్ ఎక్కువైపోయి ఆ హార్డ్ డిస్క్లో సగం, ఈ ఫోన్లో సగం, ఆ ఫోన్లో సగం అలా ఉన్నాయన్నమాట వీడియోస్ అనేది. సో వీడియోస్ చాలా ఉన్నాయి అప్లోడ్ చేయాల్సినవి, ఎడిటింగ్ టైం కుదరక అన్నీ పెండింగ్లో వచ్చేసినాయి. సో అవన్నీ పంపిస్తా, కుదిరితే ఆ వీడియో ఎతుకుతా, దొరికితే ఇన్ కేస్ దీనిలో పెడతానమాట. సో నిజంగా చెప్పాలంటే ఏం దెయ్యాలు ఏం దెయ్యాలు విలేజ్ ఏమో కానీ నిజంగా ఒక క్రిస్మస్ అనే లైటింగ్ లేకుండా పోయింది. అమెరికా అంటే చాలామంది క్రిస్మస్ బాగా జరుపుకుంటారని పేరుంది. దీంతో మా ఏరియాలో అయితే చీకటి క్రిస్మస్, చీకటే, లైట్ లేదు ఏం లేదు. మీ అందరికీ ఏదో ఒకటి చూపిద్దాం అనుకున్నాను కానీ రియాలిటీ చూపించాలి కాబట్టి రియాలిటీ ఇదే ఉంది కాబట్టి ఇదే చూపించాను. సో మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. అంతే వ్లాగ్ మీకు నచ్చింది నచ్చలేదని ఆశిస్తా ఉన్నాను, అఫ్ కోర్స్ because ఏం లేదు కాబట్టి దీంట్లో, బట్ రియాలిటీ చూపించాలి కాబట్టి చూపించాను. ఇంతే వ్లాగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Take care, see you in the next vlog. Bye.